అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలను ఫ్రిడ్జ్లో పెట్టొచ్చా లేదా అనే దానిపై జనాలు అనేక సందేహాలు ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అవి విషపూరితంగా మారతాయని పుకార్లు కూడా ఉన్నాయి. అయితే నిపుణుల ప్రకారం వీటిని ఫ్రిడ్జ్లో ఉంచడం తప్పనిసరి కాదని అంటున్నారు. రిఫ్రిజిరేటర్ లేని రోజుల్లో కూడా అల్లం, వెల్లుల్లి నెలల తరబడి తాజాగా ఉండేవని చెప్పారు. అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలలో నీటి శాతం తక్కువగా ఉంటుంది. వైద్యపరంగా వాటిని నీరు లేని కూరగాయలు అని కూడా పిలుస్తారు. ఫ్రిడ్జ్లోని చలి తేమ వాటిలోని తేమను ఆకర్షిస్తాయి. దీనివల్ల అవి త్వరగా కుళ్ళిపోతాయి. తేమతో కూడిన వాతావరణంలో బ్యాక్టీరియా, శిలీంధ్రాలు త్వరగా పెరుగుతాయి. అందుకే ఫ్రిడ్జ్లో నిల్వ చేసిన వస్తువులు కొన్నిసార్లు త్వరగా చెడిపోతాయి. అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలను బుట్టలో లేదా మేప్ బాక్స్లో లేదా బహిరంగ ప్రదేశంలో నిల్వ చేయడం మంచిదని చెబుతున్నారు. ఇలా రుచి నాణ్యతను కాపాడుతుంది. మీరు దానిని ఫ్రిడ్జ్లో ఉంచితే అది విషపూరితం కాదు. కానీ మీరు దాన్ని తప్పుగా నిల్వ చేస్తే అది త్వరగా చెడిపోతుంది. కాబట్టి పొడి ప్రదేశం ఉత్తమం. పైగా ఫ్రిడ్జ్లోని ఇతర పదార్థాలు కూడా పాడయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఎప్పటికప్పుడు అల్లం, వెల్లుల్లి పేస్ట్ను తయారు చేసుకోవడం చాలా మంచిది. ఇలా చేస్తే వంట రుచి కూడా సూపర్గా ఉంటుంది.